Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
Putalapattu నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్ పరిచయ కార్యక్రమంలో బంగారుపాలెం మండలం ఉప సర్పంచ్ కామరాజు గెస్ట్ హౌస్ నందు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పూతలపట్టు నియోజకవర్గం ఎన్నికల పరిశీలకులు మోహన్ రెడ్డి హాజరయ్యారు. బంగారుపాలెం మండల కన్వీనర్ పాలేరు రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. సభా స్టేజ్పై ఎంతో మంది ముఖ్య నాయకులు ఉండగా సభకు హాజరైన కార్యకర్తల సమావేశం నిర్వహిస్తుండగా తగ్గువారిపల్లె పంచాయతీకి చెందిన జిల్లా బీసీ సెల్ సెక్రటరీ సురేంద్ర, వైఎస్ఆర్సీపీ నాయకులు రాగిమానుపెంట గోవిందస్వామి మాట్లాడారు.
ఏం గౌరవించారు? పిల్లల పంచాల నుంచి మేము చేయలేదా? గ్రూప్ నుంచి మేము ఉండలేదా? ఏముండేది? యా సర్పంచ్, ఆ సర్పంచ్ పేరు కూడా తెలిసేదా? నువ్వు రాయించిందే కదా.
మన పూతలపట్టు శాసనసభ్యులు మాజీ సభ్యులైనటువంటి డాక్టర్ ఎం సునీల్ కుమార్ గారు
ఎమ్మెల్యే అభ్యర్థన ఎమ్మెల్యే అభ్యర్థన చెప్పు.
ఇప్పుడు మన పూతలపట్టు నియోజకవర్గానికి ఇన్ఛార్జి ఎమ్మెల్యేగా నియమించినటువంటి గౌరవనీయులు డాక్టర్ సునీల్ కుమార్ గారికి, మన మండల కన్వీనర్ అయినటువంటి రామచంద్ర గారికి, మాజీ జెడ్పీటీసీ చైర్మన్ మరియు బాలయేశ్వరి కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి స్టేట్ ఎండి కుమారాజా వారి గారికి, మన పూతలపట్టు ఇన్ఛార్జి అయినటువంటి నియోజకవర్గ ఇన్ఛార్జి అయిన ధనంజయ రెడ్డి మోహన్ రెడ్డి గారికి, మరియు రాష్ట్ర స్టేట్ సెక్రటరీ అయినటువంటి కార్మిక సెక్రటరీ అయినటువంటి ప్రజెంట్ ఎంపీపీ వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి శిరీష్ రెడ్డి గారికి, జెడ్పీటీసీ సోమశేఖర్ గారికి, ఎంపీపీ అమరావతి గారికి, మరియు సర్పంచులకు, తగ్గువారిపల్లి సర్పంచ్ గారికి, మరియు జెడ్పీటీసీ సోమశేఖర్ మరియు మాజీ ఏఎంసీ ప్రెసిడెంట్ కృపాసాగర్ వాళ్ళు ఇక్కడికి విచ్చేసినటువంటి మళ్ళా జెడ్పీ ఏఎంసీ చైర్మన్ సోమశేఖర్ గారికి, ఎక్స్ సర్పంచులు, ఎంపీటీసీలు, మైనార్టీ నాయకులు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, పేద బడుగు బలహీన వర్గాల వారందరికీ, పత్రికా మీడియా వారికి, ఇక్కడ విచ్చేసినట్టు మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున వాళ్ళ కాళ్ళు వేళ్ళ పడి నా వందనాలు సమర్పించుకుంటున్నాను. ముఖ్యంగా కార్యకర్తల సమావేశం ఇది. మరియు మన శాసనసభ్యులైన ఎమ్మెల్యే సునీల్ గారి అభ్యర్థి వారి పరిచయాలు, కార్యకర్తల మనోభావాలు, గత 14, 12, 13 ఏళ్లుగా పార్టీ సేవ చేసి తగిన ప్రాధాన్యత పొందనటువంటి నాయకులకు, కార్యకర్తల మనోభావాలు దెబ్బతీసినటువంటి వారికి వారిని ఎలాగ ఇబ్బంది పెట్టారనేది కూడా తెలియని ఎగ్జాంపుల్. నేను గత మన కాంగ్రెస్ నుంచి ఫస్ట్ వచ్చి, పార్టీ నుంచి వచ్చి ఫస్ట్ పార్టీ ఆఫీస్ పెట్టి పార్టీ సేవ చేసి, ఎవరు కూడా ఆ రోజుల్లో లేదు. మన ప్రకాష్ రెడ్డి, మేము ఎవరుగా ఉన్నాము కొంతమంది అప్పటి నుంచి సేవ చేసి పార్టీకి సేవ చేసినందువల్ల నేను ఎవరైతే ఎదురుగా నాయకుల దగ్గర ఆ మాట నాయకుల దగ్గర ఈ మాట, ఈ మాట నాయకులు ఆ మాట మాట్లాడేవాడు కాదు. నేను straight forward, direct direct, face to face. కానీ నేను ఏదైతే ఎదురుగా మాట్లాడగలుగుతానో నన్ను అణిచివేతకు మన పార్టీ ఇట్లా పాలక పక్షము, ఇట్లా పక్షము, ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కూడా నా పైన కచ్చిపోయి, అదే తెలుగుదేశం పార్టీ వాళ్ళు 2014 నుంచి నా ల్యాండ్ సెటిల్మెంట్ జమీందారు పాట, అప్పుడు బంగారుపాళ్యం మండలం కాదు, రామప్రసన్నేశ్వరం పేరు ఎంబి శేషాచలపతి రాజా గారి 1931 నుంచి 40 దాకా నా దగ్గర జమీందారు పట్టాలు ఉండి కూడా నా మాట నా పైన కచ్చిపోయేట్టుగా నేను సర్పంచ్గా పోటీ చేసేవాడు పార్టీ తరఫున స్వపక్ష పార్టీ వాళ్ళకి కావాల్సిన ఇబ్బంది పెట్టి ఓడించేది. గత 3 ఏళ్ళుగా నా భార్య చనిపోయినా కూడా ఎక్స్ ఎమ్మెల్యే, ఇప్పుడు ప్రెసిడెంట్ ఎమ్మెల్యే సునీల్ MS babu గారు ప్లస్ కొంతమంది నాయకుల వల్ల నాకు ఈ రోజు నా కుటుంబంలో దీపం అయిపోయినారు. నన్ను ఈ రోజు ఆ 4 లారీలు, గంట లారీలు, ట్రాక్టర్లు, తుమ్మలు, ట్రాక్టర్లు అంతా ఉన్నా కూడా దాన్ని ఈ పార్టీ సేవ చేసి ఎక్కడ మీటింగ్ అయినా పోయేది, ఎక్కడ ఏదైనా తొడుకొని పోయేది నేను జనాల్ని. ఏ కార్యక్రమానికి వచ్చేది నన్ను అణిచివేతకు ఏదో ఎదురు పడతా బీసీ ఒక నాయకుడిని, ప్రతి ఒక్క నాయకుడు, కొంతమంది నాయకులు నా పైన కట్టుకుని నన్ను ఇబ్బందులు పలు ఇబ్బందులు పెడుతూ నన్ను మనోవేదన చేసి నా భార్య అదే మత్తు పదార్థాలంట, అదే గంజాయి అంట, డ్రగ్స్ అని నన్ను వేధించి నా పైన ఇద్దరు నా జీవితంలో వేధించుకున్నాను. మన వైఎస్ఆర్ పార్టీ సేవ చేసిన దానికి కొంతమంది నాయకుల వల్ల, మన ప్రజెంట్ ఎమ్మెల్యే వల్ల, దయచేసి అందరి వల్ల నేను పోయి జైలు చేసి. ఇటువంటి వాడికి ఒక నామినేట్ పోస్టులే పార్టీలో కట్టుకునే వాడికి పార్టీకి సేవ చేసిన ఎల్లవేళ ఈ రోజు నాకు ఉంటున్న ఇల్లు కూడా లేకుండా చేశారు. మన పార్టీ నమ్మి ఏమో గుర్తింపు రాదు. ఇది వీళ్ళు ఎంతసేపు ఎదిరిస్తాడు ఈ నా కొడుకు తొక్కాలనేది మన స్వపక్ష పార్టీలో, ప్రతిపక్ష పార్టీలో వాళ్ళు నా పైనే, స్వపక్ష పార్టీ వాళ్ళు నా పైనే. కాబట్టి దయచేసి మన కార్యకర్తల మనోభావాలు దెబ్బతీయకుండా ఎవరన్నా కానీ నేను ఇలా మాట్లాడడానికి నా బాధను, నా ఆవేదన ఈరోజు నా కుటుంబంలో నా తీర్పు మారిపోయినాను కాబట్టి ఇబ్బంది పెట్టి పలు సంక్షేమ పథకాలకు సేవ చేశారు. ఈ రోజు కూడా నాకు ఇన్ని ఇబ్బంది పెట్టినా బీజేపీ వాళ్ళు పిలిస్తే పోలా, తెలుగుదేశం పిలిస్తే పోలేను. ఎందుకంటే మనం కాంగ్రెస్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఉన్నాము. ఈ రోజు కూడా పార్టీని వీడి పోకూడదు అనేసి ఈ రోజు అన్ని పోగొట్టుకున్నా కూడా నేను ఈ రోజు పార్టీ కట్టుకున్నాను. నా ఆవేశం, ఆతృతను, నా బాధను అర్థం చేసుకోండి దయచేసి. నా మీద వస్తూ ఏమి ఎటువంటి కుట్రపోతే నేను ధైర్యంగా మాట్లాడతాను. నేను తప్పు చేసి మీ కాళ్ళ తీసుకొచ్చి నా తల ఇస్తాను. కానీ దయచేసి మీరు ఎవరు కూడా కానీ నా పైన కట్టిపోతే పూడి నా పైన ఇచ్చేసినట్టే నేను ఈ రోజు 10 ఓట్లు కొట్టాలి చేయించావు. ఈ బూతుల్లో తగ్గివాడిపల్లి బూతుల్లో కనీసం ప్రతి సంవత్సరం నేను ఇంకా మా పాత ఆవేశం ఒకసారి
సరే సరే సరే.
మాట్లాడే వద్దు.
ఎంపీ అమరావతి.
వాటి టెన్షన్.